ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలోని పర్యటించిన రాష్ట్ర రోడ్డు మరియు భవనాల పెట్టుబడుల మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కోయిలకుంట్ల పట్టణంలోని సాయినగర్, వాల్మీకి నగర్ వీధుల్లో ముప్పై లక్షల నిధులతో నిర్మిస్తున్న డ్రైనేజీ మరియు సిమెంట్ రోడ్డు పనులను పర్యవేక్షించి నాణ్యతను పాటించాలని అధికారులకు సూచించారు. అభివృద్ది పనులను పొరవుగా పూర్తి చేయాలి.
కానీ ఆవులు కానీ రోడ్డు మీద ఉండేటువంటి చేస్తే దాని లోపల ఏ విధంగా ఉందో మనం ఇంతకుముందు కూడా వీడియోలలో చూసాము. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీరు బడులకు పోయినప్పుడు ఎటువంటి పరిస్థితులు కూడా ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్లొద్దు, స్టీల్ బాటిళ్లలో తీసుకెళ్ళండి. వీలైనంత వరకు సంచులు కూడా కాటన్ సంచులు వాడాలి. ముఖ్యంగా అధ్యాపకులు అధ్యాపకులకు విద్యార్థులకు వాళ్ళకందరికీ కూడా మీరు పిల్లలకు ప్రతిరోజు పాఠ్యాంశం మొదలు పెట్టినప్పుడు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పాఠ్యాంశంలో చెప్పేటప్పుడు మొట్టమొదట రెండు మంచి మాటలు ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాల గురించి, ప్లాస్టిక్ వల్ల ఏ విధంగా, ఎందుకంటే తల్లిదండ్రులకు మనం అందరికీ చెప్పలేము. ఎప్పుడైతే పిల్లలలో మార్పు వస్తుందో ఆ పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులకు అమ్మా ఈ విధంగా వాడడం వల్ల ఆరోగ్యం పాడవుతుందంట, ఈ విధంగా జరిగితే మన మాకందరికీ కూడా రాబోయే కాలంలో కష్టం అవుతుంది, కాబట్టి మనమందరం కూడా ప్లాస్టిక్ వాడకుండా చేద్దాము అని ఎప్పుడైతే మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీరు మీ పిల్లలకు చెప్తారో దాంట్లో మీరు కూడా భాగస్వాములైతే ఖచ్చితంగా ప్లాస్టిక్ ను అరికట్టవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు మొదలు కోయిలకుంట్ల పట్టణంలో ప్లాస్టిక్ లేని కోయిలకుంట్లగా మార్చుకుందాం. దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా పచ్చదనాన్ని కూడా పెంచుకోవాలి. ఏ రోజైతే పచ్చదనాన్ని ఈ రోజు మనం పెంచుకుంటామో దాని వలన చుట్టూ ఉన్నటువంటి పరిసరం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే కాకుండా ఆక్సిజన్ కూడా వస్తుంది మనకందరికీ. అదేవిధంగా చాలా చోట్ల చెత్తను కూడా తీసుకొచ్చి కాలువలో వేస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ వారు ఎంత కష్టాలు పడినా ఎన్ని చేసినా తడి చెత్త పొడి చెత్తకు సపరేట్ గా కూడా బండ్లు తిరుగుతా ఉన్నాయి. గ్రామంలో మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు మాత్రమే మీరు చెత్త వేయండి. అలా కాకుండా రోడ్డు మీద కాలువలో వేస్తే అవి అపరిశుభ్రంగా మారిపోతే దాని వలన మనకు అక్కడ ఉండేటువంటి నీళ్లు రోడ్ల మీదకి వచ్చి అక్కడ కూడా మురుగు నీళ్లతో రోగాలు వచ్చే బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా పెట్టుకుందాం. మనము మనము శుభ్రంగా ఉంటూ మన ప్రాంతాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా దీని మీద ఒక దీక్ష చేసే కార్యక్రమం ఉంది. ఆదేశాలకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు కోయిలకుంట్ల పట్టణంలో ప్లాస్టిక్ రహితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రతిజ్ఞ పూనుతూ, ప్లాస్టిక్ వాడడం వల్ల ఎన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వలన ఎంతమంది ఆరోగ్యం చెడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని కళాశాలల అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు సమాజంలో ప్లాస్టిక్ వల్ల జరుగుతున్నటువంటి అనారోగ్య కారణాల వలన క్యాన్సర్ అవుతేనేమి అనేకమైనటువంటి వ్యాధుల బారిన పడతా ఉన్నాము. ఆ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరము కూడా మనలో మనకు మార్పు వచ్చి కట్టడి చేసుకొని ప్లాస్టిక్ లేని రాష్ట్రంగా, ప్లాస్టిక్ లేని గ్రామంగా, ప్లాస్టిక్ లేని ఇల్లుగా మనం మార్చుకోవాలి. అది ఒకరు ఎవరో ఒకరు చెప్తేనో ఎవరో చేసేది కాదు. మన ఆరోగ్యం మనం మన ఆరోగ్యం మనం భాగ్యం అని కట్టుకుంటూ ఈరోజు మన కోయిలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రతి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నివారణ కోసం మనం కోటుపడాలి. మొన్ననే బనగానిపల్లె పట్టణాన్ని కూడా ప్లాస్టిక్ రహిత బనగానిపల్లెగా చేయాలని చెప్పి మా శ్రీమతి గారు కూడా చాలా రోజులు కష్టపడి ఇప్పటికీ డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ ప్లాస్టిక్ లేని బనగానిపల్లెగా మార్చాము. అదిలో భాగంగానే ఈరోజు కోయిలకుంట్ల పట్టణాన్ని కూడా మనందరి సహకారం మనమందరము కూడా ఖచ్చితంగా ప్లాస్టిక్ లేకుండా చేయాలంటే ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఇంటి నుంచి ప్లాస్టిక్ బాటిల్ మానివేయండి. ప్లాస్టిక్ బాటిల్ మానేసి స్టీల్ బాటిళ్లలో నీళ్లు తీసుకెళ్తే ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్లి మళ్ళీ అది అక్కడికక్కడే చెత్తలో వేస్తే దాని వలన భూగర్భంలో కూడా ఈ రోజు ప్లాస్టిక్ వలన ఎన్నో అనర్థాలు వస్తూ ఉన్నాయి. భూములు కూడా అదంతా కూడా కాలుష్యంగా మారి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాము. కాబట్టి ఈ రోజు ఒక ప్లాస్టిక్ అనేటువంటి ఒక మహాభూతం, ఆ భూతాన్ని మనమందరము కూడా కట్టడి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఎక్కడైతే షాపులు యజమానులకు కూడా ఈరోజు చెప్తా ఉన్నాం, మేమందరం దయచేసి ప్లాస్టిక్ ఏ అయితే షాపులలో కానీ దుకాణం ఏదైతే అంగళ్ళు కానీ ప్రతి వ్యాపారంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తా ఉన్నాము. ఇప్పుడే గ్రామ పంచాయతీలో తీర్మానం చేయమని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఆ యొక్క తీర్మానం చేసిన తర్వాత నెల రోజులు మీకు అందరికీ కూడా ఉన్న స్టాకును అమ్ముకోవడానికి ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్లో ఆ యొక్క ఉండేటువంటి దాన్ని మీకు నష్టం రాకుండా ఉండేందుకు దయచేసి మళ్ళీ ఆర్డర్లు పెట్టుకోకండి. ఖచ్చితంగా కూడా కోయిలకుంట్ల పట్టణంలో కూడా దీన్ని గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం చేసి వారికి నోటీసులు ఇవ్వడం, తెలియజేయడము. ఒకవేళ ఎవరైనా షాపులు చేస్తే వారికి కూడా ఏదైతే పంచాయతీ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ద్వారా పెనాల్టీలు వేయబడతాయి. ఇది మన అందరి బాధ్యత. ప్లాస్టిక్ లేకుండా అనేకమైనటువంటి కొత్త కొత్తవి కూడా ఇప్పుడు వచ్చాయి మనకు. చాలా చ- మామూలు అట్ట గ్లాసులు వచ్చినాయి, అట్ట ప్లేట్లు వచ్చినాయి. ప్లాస్టిక్ లేకుండా అనేకమైన మార్పులు కూడా తీసుకొస్తా ఉంది ప్రభుత్వం కూడా.